హలో నమస్తే. ఈరోజు మనము యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో ఉన్నాం. భువనగిరి నుండి మరి జగదేవ్పూర్ రోడ్ ఇది, ప్రధాన రహదారి ఇది. చూడొచ్చు ఒకసారి మీరు. ఈ ప్రధాన రహదారికి మొత్తం ఈ ఫ్లైఓవర్ మొత్తం కూడా గుంతలమయం అయింది ఈ రోడ్ మొత్తం. సో ఇక్కడ మరి ఇక్కడ నుండి ఎర్రవల్లికి కేవలం 30 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. మరి ఈ ప్రధాన రహదారికి రోజుకు వందల వాహనాలు వచ్చే రోడ్ ఇది. ఈ రోడ్డుకి మరి ఎంతో మంది యాక్సిడెంట్ అయి పడిపోయి చాలా మందికి మరి గాయాలు పాలైనారు. సో ఇక్కడ ఉన్న కొంతమంది మరి ప్రయాణికులు ఉన్నారు, చాలా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళు ఒకసారి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం. సార్, నమస్తే సార్. సార్, ఇప్పుడు ఒకసారి ఈ రోడ్డు మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఏం సార్, ఈ గుంతలు పడి చీకట్లో నైట్ టైం రావాలంటే చాలా ఇబ్బందికరమైన. ఎప్పుడు వచ్చే వాళ్ళకైతే ఏం కాదు, కానీ కొత్త వాళ్ళకైతే ప్రమాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మేము వస్తుంటేనే ఏదో పడ్డదేమో అని కింద చూసినాం. అసలు మా బండి కూడా షేక్ అయ్యి సౌండ్ వస్తుంటే ఇక లేడీస్ కానీ చిన్నపిల్లలతోటి నైట్ టైం వచ్చే వాళ్ళకైతే చాలా ఇబ్బంది.
చెప్పండి సార్.
ఈ రోడ్డు మీద మేము డైలీ క్యాంపులకు వెళ్తుంటాం. మాకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. గుంతలు బాగున్నాయి ఈ రోడ్డు మీద. దీని మీద మేము డైలీ ట్రావెల్ చేసి మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంకా వర్షం పడేటప్పుడు అయితే లారీలు అవి పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయి కాబట్టి దీని మీద ఇంకా గుంతలు చాలా పడే అవకాశం ఉంది.
ఇక్కడ జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే, మీరు చూసుకున్నట్టయితే ఈ టువర్డ్స్ భువనగిరి టు గజ్వేల్కి వెళ్ళే రోడ్డు మీరందరూ జాగ్రత్త పరిష్కరిస్తే ఏదైనా అంబులెన్స్ వెళ్ళాలన్నా ఇక్కడ 5 నుంచి 10 స్పీడ్ వెళ్ళాలి ఈ ఫ్లైఓవర్ మీద. మీరు ప్రజలకు అడగాల్సింది చేయాల్సిన పనులు సరిగ్గా చేయకపోవడం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ గిట్లా జరిగింది. మీరు బ్యాక్ ఒక 50 స్పీడ్ మీద ఒక అతను వస్తే ఇక్కడ కింద పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితుల్లో కూడా హాస్పిటల్ నుంచి ఇక్కడ వెహికల్స్ మొత్తం కన్వర్ట్లో ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే బండ్లు స్లో అవుతున్నాయి. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే జనాలు అడగలేని స్తోమతలు ఉన్నారు కాబట్టి.
మరి ఇప్పుడు ఇక్కడ చాలా మంది ప్రయాణికులు చెప్తా ఉన్నారు, మరి ఆ నైట్ టైంలో అసలు కనబడ కూడా కనబడదు. ఈ రకంగా గుంతలు ఉంటే మరి చాలా మంది ఇట్లా జారిపడి గాయాల పాలైనారు. దీని ముందు కొంతమంది యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన సందర్భాలు అని చెప్తా ఉన్నారు. R&B వ్యవస్థ ఏదైతే దీన్ని వెంటనే మరి స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రయాణికులు కోరుతా ఉన్నారు. భువనగిరి నుండి రాజు నాయక్. Thank you.